మీరు కష్టపడతాం ఏంటి? మీ కష్టార్జితాన్ని వేరే వాళ్ళు అనుభవించడం. ఇంట్లో తీసుకురాడు, అవి ఎక్కడెక్కడో పెట్టి వస్తూ ఉంటారు, ఎవరికెవరికో చెందుతూ ఉంటాయి, ఎవరికెవరికో సమకూరుస్తూ ఉంటారు. అది ఆశీర్వాదం కాదు. మీ కష్టార్జితాన్ని మీ పిల్లలు పిల్లలు అనుభవించుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ పిల్లల పిల్లలు మీరు చూడాలి. మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన సంతానం. మీరు అన్ని రంగాల్లో మీరు ఆశీర్వదించబడాలి. మీ చేతి పనులు, మీ వ్యవసాయం, మీ వ్యాపారం, మీ కలిగినవి, మీ ఉద్యోగాలు, అన్ని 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 అడుగేసిన ప్రతి అడుగు నేతిలోనే పడాలి. దీవించబడిన వాళ్ళు. మీ చేతులు మంచి చేతులు, ఆశీర్వదించబడిన చేతులు. కనుక మిమ్మల్ని చూసిన వాళ్ళందరూ అనుకోవాలి, వీళ్ళు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాళ్ళు. ఆమేన్. Praise the Lord. దేవుడు ఆశీర్వదిస్తే ఎవడు కూడా ఆశీర్వాదాన్ని ఆపలేడు, ఎవడు కూడా అడ్డుకట్టేయలేడు.